పండింది అది. తీపి ఉంటుంది నానమ్మ. దొన్నిగారు లేదా? నా వల్ల కాదు, నువ్వే చెప్పు. తీసి తింటాను కానీ తీయలేను. గట్టికి తీయి చెప్తున్నాడు, గట్టికి తీయి.
నాన్నమ్మ తినేసింది.
ఈ నిమ్మకాయల చెట్టు ఇది. ముళ్ళు ఉంటాయి ఇందులోనా?
ముళ్ళమ్మా.
ఈ జామకాయ చెట్టా? కాయలు ఏట్లేవు.
పెద్ద కాయలు అవుతాయి. వాళ్ళ నాన్న వేరే పెడుతుంది.
ఇది దానిమ్మ చెట్టు ఇది. ఏట అవ్వలేదు కాయలేటి.
కాయలు చెట్లు ఇదే కాయ.
ఇది అంత కరివేపాకు మీదంతా పోవడమే కదా.
మరి ఆవు లాగుతున్నారు, అందరూ వస్తున్నారు.
ఇది కూడా దానిమ్మ పళ్ళ చెట్టే గల.
దాని మెడ పెట్టేస్తుంది రాజు.
ఏది పడింది? ఇది పడిందే. సూటు కొట్టు.
దొన్నుంటే ఏదో చేయడండి. దొన్ను కట్టమ్మా.
ఒక చిన్న కర్ర మొక్క ఉంటే కొట్టు. ఇక్కడ ఇన్ని కర్రలు ఉన్నాయి.
నానమ్మ చాలు, నానమ్మ చాలు, వద్దు, ఎండిపోద్ది. అక్కడ 5 రూపాయలు ఇస్తే ఎంత గొప్ప.
అక్కడ మాకు దొరుకుతాయి. వెళ్ళు ఆవు, ఇలా పాము వెళ్ళు. వెళ్ళు నాని, పొడదెల్లు పొడదెల్లు, పిన్ని పామిస్తుంది వెళ్ళు. ఏమందు చూడు చూడు, మంచిగా ఉంది ఆవు.
మనం పట్టి కత్తిరించాను చేతులు కట్నాలు తగిలించాలి, బుర్ర తగిలించాలి.
నువ్వు చేసి.
టచ్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఖాళీ కొల్లే కనబడుతున్నాయి,
పిల్లలంటే ఇష్టం ఆవుకి.
ఖాళీ కొల్లే కనబడుతున్నాయి. బుర్ర తగిలించాలి, నల్లటిది చేతులు తగిలించాలి.
ఇదిగో.